నిర్మల్ జిల్లాలో కుక్కల బెడద ఎక్కువైందని వాటి బారి నుంచి కాపాడాలని స్థానిక వాసులు కోరుతున్నారు. ఇటీవల రోడ్డుపై నడుచుకుంటూ ఓ వృద్ధురాలు వెళ్తుండగా ఒక్కసారిగా కుక్కలు దాడి చేశాయి. దీంతో ఆమె పరిగెత్తడంతో ప్రమాదం త్రుటిలో తప్పింది. వీటికి సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డు కావడంతో వాటిని మున్సిపల్ కమిషనర్కు స్థానికులు చూపించారు. మున్సిపల్ అధికారులు స్పందించి జిల్లా కేంద్రంలో శునకాలను నియంత్రించేందుకు చర్యలు చేపట్టాలని వారు కోరుతున్నారు.
మరి కుక్కలు విపరీతంగా పెరిగిపోయినాయి. వీటి వల్ల ప్రజలు మొన్ననే ఆసరా కాలనీ కానివ్వండి, గాజులపేటలో చిన్న చిన్న పాప మీద దాడులు దాడులు చేసి ఆ యొక్క మాంసాన్ని పీక్క తినడం జరిగింది. ఆసరా కాలనీలో వృద్ధురాలి పైన కూడా కుక్కలు దాడి చేయడం జరిగింది. ఈ నిర్మల్ పట్టణంలో కుక్కలని దూరం చేసినట్టయితే ప్రజలు సంతోషంగా ఉంటారు. మరి కుక్కలతో పాటు కోతులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. మరి దీనివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. దయచేసి ఇమ్మీడియట్లీ వీటిపైన యాక్షన్ తీసుకొని ప్రజలకు ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.